చీమల మందు.
చీమల మంద.
అన్ని చీమలు ఉన్నాయి, కంటి నిండా చీమలే.
మహాకవి కాళిదాసు కుమార సంభవం 16వ భాగం 18/11/25 షష్ఠ స్కంధంలో ఉన్నాం. పార్వతీదేవిని పిలిచి హిమవంతుడు మురుడు ఎదుటిగా తన కూతుర్ని శివుడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, అమ్మా నీ వల్ల మా జగజ్జనని అయ్యేటువంటి భాగ్యం నీకు దక్కుతుంది అని అంటాం చెప్పుకున్నాం. అప్పుడు తాం ప్రణామాదర ప్రస్థజాంబూనద వతంసకాం అంకమారోపయామాస లజ్జమాన్ నాం అరుంధతి. ప్రమాణాదర ద్రస్త జాంబూనదవతంసకాన్ నమస్కారం చెయ్యాలని చేసేటప్పుడు చేతిలోంచి జారిన బంగారపు చెవుల కమ్మలు కల లజ్జమానం సిగ్గుపడుతను తాం ఆ గౌరీదేవిని అరుంధతీదేవి అంకం తొడ మీద ఆరోపయామాస కూర్చోబెట్టు. పార్వతీదేవి పెద్ద ముత్తైదు అరుంధతీదేవికి గారికి నమస్కారం చేసే తొందరలో జారిన బంగారపు చెవుల కమ్మలు సిగ్గుతో ఉంటే అలాంటి పార్వతీదేవిని అరుంధతి దగ్గరికి తీసుకొచ్చి తొడ మీద కూర్చోబెట్టింది పెద్ద ముత్తైదువుగా. తన్మాతరం తాసుర్ముఖీం దుహితు స్నేహ విక్లవాం వరస్యానన్య పూర్వస్య విభోకామ కరోద్గణై విశోకామ కరోద్గుణై. దుహిత స్నేహ విక్లభ అంటే దుహిత అంటే కూతురు, కుమార్తె అనేటువంటి అనురాగంతో పరవశురాలైనటువంటి అశ్రుముఖేం ముఖంలో ఆనంద బాష్పాలు కారుస్తారు. తన్ను మాతరంచ ఆ గౌరీదేవి తల్లి అయిన మేనకాదేవి కూడా అనన్య పూర్వస్య ఇంతకు ముందు ఇంకొకరు లేని వరస్య పెళ్లి కొడుకు గుణై మృత్యువును జయించడం మొదలైన గుణాల చేత విశోకాం శోకం లేని దానిగా అక్కరోతు చేసి కూతురు మీద ప్రేమ చే మేనకాదేవి దుఃఖించి సవతి లేని కాపురమని అల్లుడు మృత్యువును జయించిన మృత్యుంజయుడైన పరమేశ్వరుడు చెప్పి అరుంధతి ఆమెను ఓదార్చి.
వైవాహికీం తిథిం పృష్టాస్తత్క్షణ హరబంధున తే త్రయ్యాహ ఊర్ధ్వముఖ్మాఖ్యాయ చేరు క్షీర పరిగ్రహ. క్షీర పరిగ్రహ నారచీర బట్టలుగా గల తే ఆ మునులు తక్షణం అప్పుడే హరబంధున హిమవంతుడి చేత వైవాహికీం తిథి పెళ్లి ముహూర్తం ఎప్పుడు స్వామీజీ అని అడిగారు. పృష్ట అడగబడిన వాడే త్రయాహాత్ మూడవ రోజు కంటే ఊర్ధ్వం పైన ఆఖ్యాయ చెప్పి చేరుహు వెళ్ళ. హిమవంతుడు అయ్యా ఈ ఇద్దరికి పెళ్లి ముహూర్తం ఎప్పుడు పెట్టారంటే ఇవాళకి నాలుగో రోజు అండి అని చెప్పి వెళ్ళిపోయారు. తే హిమాలయమామంచ పునః ప్రాప్య న శూలినం సిద్ధం చాస్మై నివేద్యార్థం తద్విసృష్టా కముజ్యయు యహు. తే వాళ్ళు హిమాలయం హిమావంతుని ఆమంత్ర్యా వెళ్ళొస్తాం బాబు అని చెప్పి సెలవు తీసుకొని పునః మళ్ళీ శూలినం ప్రాప్య శివుడి దగ్గరికి వెళ్ళి సిద్ధం అర్థం సమకూడిన కార్యాన్ని అంటే మేము వెళ్ళిన పని గ్రాండ్ సక్సెస్ అని చెప్పుతూ అస్మై నివేద్య ఆయన కోకు చెప్పి తద్విసృష్ట ఆయన చేత విడువబడిన అంటే ఆయన వాళ్ళకి వీడ్కోలు చెప్పడం చేత ఖం ఆకాశాన్ని ఉద్యయు ఎగిరిపోయారు. వాళ్ళు హిమవంతుడి దగ్గర సెలవు చేసుకొని శివుడికి ఆ కార్యసిద్ధి చెప్పి ఆయన ఎడ సెలవు చేసుకొని వాళ్ళ స్వస్థానాలకి వెళ్ళిపోయారు అని చెప్ప.
పశుపతి రతి తాన్యహాని కృచ్ఛ్నా దగమయ దద్రిసుతా సమాగమోత్కః కామ పరమవశం న విప్రకుర్యు విభుమపి తం యదమీ స్పృశంతి భావాహమల. పశుపతిరపి తాన్యహాని కృచ్ఛ్న దిగ దగం కృచ్ఛ్నాతమ అగమయ అద్రిసుత సమాగమోత్కః కామ పరమవశం న విప్రకుర్యుర్ విభుమపి తం యదమీ స్పృశంతి భావాః. ఈశ్వరుడు ఆమయందలి వేడుక చేత శక్తిలే అంటే విరహాన్ని తట్టుకోలేని స్థితిలో అయిపోయాయి. అద్రిసుత సమాపగమోత్క పార్వతీదేవి సమాగమం పశుపతి వివాహ శివుడు తాని అహాని ఆ రోజుల కృచ్ఛ్నాత్ కష్టంతో అగ్గమత్ వెళ్ళదీశాడు. చాలా విరహవేదంతో ఆయన రోజులు గడిపి అమీభావ ఈ భావాలు అపరం కన్న విప్రభవ్యు ఏ ఇతరుడికి వ్యాకుల పెట్టవు ఇలాంటి విషయంలో అంటే అందరూ అలాంటి బాధలు. విభుమపితం ప్రభువైన ఆయన కూడా ఎత్ స్పృశంతి ఎందువల్ల తాకిందాయో అలా పార్వతీదేవి మీద ప్రేమ చే మా 3 రోజులు 4 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత పెళ్ళి 4 రోజులు 3 రోజులు ఆపుకోవడం కష్టమైపోయాయి. శివుడు కష్టం మీద గడిపి ఏ కారణం వల్ల అలాంటి మహాత్ముడిని కూడా కలచిందో ఈ శృంగార భావాలు మిగతా వాళ్ళ సంగతి ఏం చెప్పారు, ఆయన్నే అంత కలత పెట్టే. ఇది కుమార సంభవంలో 6వ సర్గ అయిపోయి 7వ సర్గలో ప్రవేశించాం. బహుశా ఇదే చివరి సర్గేమో లేదా?
ఎందుకో నాకు అది కనపడలా అయిపోయిందేమో. ఇప్పుడు ఆయన్ని పట్టుకుందాం. విశ్వంగారు తమకు నమస్కరించడంలో చెవిలోని బంగారు కమ్మ జారిపడుతుండగా సిగ్గుపడిపోతున్న గౌరి అరుంధతి చేరదీసి ఒడిలో కూర్చోబెట్టుకొని, అయ్యో ఇక తన కూతురు మరొక అయ్యదిగా అయిపోతోంది కదా అన్న ఆవేదనతో కంట తడిపెట్టిన మేనకను చూసి అరుంధతి అనన్య సామాన్యుడైన ఈశ్వరుడి గుణగణాలను ప్రస్తుతించి ఆమె శోకాన్ని తొలగి ఇంత గొప్ప సంబంధం వస్తుండగా కంట తడిపెట్టరాదని ఒప్పించి, అయితే ముహూర్తం ఎప్పుడని హిమవంతుడు అడిగితే 3 నాళ్ల తరువాత 4వ రోజని చెప్పి వాడు లేచారు. హిమాధిరాజుతో పోయి వస్తామని చెప్పి తిరిగి ఈశ్వరుణ్ణి సందర్శించి ఆయనకి ఈ సంగతి నివేది ఆయనతో సెలవు తీసుకొని ఆ మునులు ఆకాశానికి ఎగిరిపోయి ఎప్పుడెప్పుడు పార్వతిని కలుసుకుంటానకుంటానా అన్న ఉత్కంఠతో పశుపతి ఆ 3 రోజులు అతి కష్టంతో కాలం గడి. లోకేశ్వరుడికే ఈ రాగ ఉదయం అంత అవశుడిగా చేస్తే మామూలు వాడి సంగతి ఏం చెప్పాలి అన్నాడు. సప్తమ సర్గ. 3 రోజులు ముగిసిన తర్వాత శుక్లపక్ష తిథి చూసి లగ్నాది సప్తమి శుద్ధి చూసి హిమవంతుడు బంధు సమేతుడై తన కూతురు వివాహ దీక్ష నిర్వర్తించ. రకరకాలైన కుతూహలాల వివాహ కార్యాలతో ఆ పట్టణ పురంధరులంతా ప్రీతిగా ఇంటింటా నిమగ్నులయ్యారు. హిమవంతుని అంతఃపురం, ఆ ఓషధి ప్రస్థపురం, ఆ పర్వతరాజు మీద ప్రేమతో ఒకే ఇంటిలా అప్పుడుతో అన్ని ఇళ్ళు పెళ్ళిళ్ళే అయిపోయాయి. నగర వీధ రాజవీధులన్నిట మందార కుసుమాలు చల్ల ప్రతి ఇంటి మీద శృంగాటకాలతో సూచీనాంసుకాలతో ధ్వజాలెత్తి బంగారు తోరణాలు నిర్మించి అందుతో అదొక ద్వితీయమైన స్వర్గంలాగా వెలుగు. హిమవంతుడికి కొడుకులు కూతుళ్ళు చాలామందే ఉన్నారు. అయినా వారిలో పార్వతి ఒక్కటే ఎంత కాలానికి కన్నపడిన కనులకు పడిన దాళ్ళ చచ్చి బతికిన దాళ్ళ ఆ తండ్రికి వివాహం దగ్గర పడినందువల్ల మరింత ప్రేమాస్పదురాలు. హిమవంతుడి బంధువులందరూ ఆ అమ్మాయిని ఒక్కొక్కరు తమ ఒడిలో కూర్చోపెట్టుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆభరణం సంతరించి పెట్టరిచ్చారు. ఆమె అందరికీ పుత్రికలాగా కాకపోయినా ఆ గిరిరాజ వంశం మీద ఉన్న ప్రేమతో వాళ్ళంతా ఒక ఇంటికి చెందిన వాళ్ళుగానే భావి. సూర్యోదయం తరువాత మూడవదైన సూర్య ముహూర్తంలో ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో చంద్రుడు ఉండగా బంధుస్త్రీలు పతిపుత్రవతులు పార్వతిని అలంకరించడం మొదలు. తెల్ల ఆవాలతో గరక మొలకలతో మరింత అందమైన దుకూలం వస్త్రాన్ని నాభిదాకా కట్టుకొని బాణం చేతబట్టుకొని అభ్యంగనాలంకారం బిగించుకొని ఆ గౌరి దానికే అలంకారం. బహుళపక్షం ముగిసినాక భాను కిరణంతో వృద్ధి పొందిన శశాంక రేఖలాగా ఆ వివాహ విధిలో బాణం పట్టుకొని ఆ బాల మరింత ప్రకాశం. తర్వాత ముత్తైదు రొద్దుగా పుప్పడితో నలుగు పెట్టి కాస్త ఎండిన గంధద్రవ్యంతో వడలంతా అది అభిషేకానికి తగిన వస్త్రం కట్టి ఆ గౌరి చతుశ్శాల అభిముఖంగా స్నాన గృహానికి తీసుకు వెళ్ళారు. వైడూర్యమణులు గచ్చు చేసి అందులో ముత్యాల ముగ్గులు పెట్టి ఉన్న ఆ చతుష్కంలో కూర్చోబెట్ట, అంటే నలుచదరంగా ఉన్నత బంగారు కొండలతో మంగళవాద్యాలు మొరియుతుండగా నీళ్లు పోశారు. అలా మంగళ స్నానం ముగించుకొని ధౌత దుకూలాన్ని కట్టుకున్న పార్వతి వాన నీటితో అభిషిక్తమైన విరసిన రెల్లు పువ్వుతోడి నేలలాగా వెలుగు. అప్పుడక్కడ నుండి చాందినీ కట్టి ఉన్న మణిస్తంభాలు నాలుగింటి మధ్య ఏర్పరిచిన అలంకార వేదిక మీద పతివ్రతలు ఆమెను కౌగలించుకొని తీసుకువెళ్ళి ఆ వేదిక మీద పీటపై ఆమెను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఎదురుగా నిల్చొని ఆమెను చూసి ఊరికనే ఇంత అందంగా ఉన్న అంగన మరి అలంకారాలు ఎందుకు అని కాసేపు ఊరికే ఉన్నా. ప్రసాధన సామగ్రి అంతా దగ్గరలోనే అయినా గౌరిని చూస్తే ఏ ప్రసాధనం లేకనే, అంటే ఏ అలంకారం లేకుండానే ఎంత బాగుంది అని వాళ్ళ కనులన్నీ ఆమె వైపే ఆకర్షిత. అలంకారం చేస్తున్న వారిలో ఒక స్త్రీ ధూపం వేసి గౌరి వెంట్రుకల తడి ఆర్చి సిగలో పూలు తురిమి ఆ తర్వాత దూర్వాంకురాలు మధ్యే మధ్యే కుర్చి పచ్చని మధూక కుసుమ దామంతో అందంగా ముడివేసి ఆ గౌరి వడలి తెల్లని అగురు పూసి గోరోచనంతో మకరికా పత్రాలు గీశారు. అందులో అందుతో చక్రవాకాలు సైకతాలపై నిలిచి ఉన్న గంగా నదిల అత్యంత రమణీయంగా కనిపించింది. ముంగురు పాపట పుట్టుతో ఆమె ముఖంపై వేలాడు. అందుతో ఆమె ముఖం తొమ్మిదల తోటి కమలాన్ని మబ్బుల రేకులు పడిన చంద్రబింబాన్ని మించిపోయి అందుతో అది సాదృశ్య ప్రసక్తినే తొలగించి, అంటే ఇంకొక పోలిక లేకుండా ఆమె చెవిలో యవాంకురాన్ని అవతంసంగా ఉంచ రుద్దుగు పుప్పడితో బాగా రుద్ది అద్దల్లా చేసిన ఆమె కపోలంపై గోరోచనం అలదొటంతో అంటే పొయ్యటంతో అది మరింత అరుణంగా మారి ఆ చెంపపై పడి చెవులోని యవాంకురం మరింత రంగు తేలి అందులో చూపుల ఎలాగా లాగివేయ అంటే అందరి చూపుల్ని లాగేస్తుంది. చక్కని అంగసౌష్ఠవం గల ఆ పార్వతి అధరంపై వాడు మధుశ్చిష్టంతో నడుమ ఒక రేఖ గీస. అందుతో దాని అరుణిమ మరింత మిలమిలా మెరి తన సౌందర్య ప్రయోజనం త్వరలోనే తీరనున్నదని సూచిస్తూ సన్నగా అదురుతున్న ఒక అధరం ఆమె కింది పెద ఏదో ఒక అపూర్వ శోభను వెలాచి ఒక చెలి ఆమె అడుగులకు పారాణి పూసి దీనితో శివుడి శిరస్సుపై ఉన్న చంద్రవంకను తాకుదువులేమా అని పరిహాసపూర్వకంగా ఆశీర్వది. ఆ మాటకు పార్వతి మౌనంగానే మాల్యంతో కొట్టి అంటే మాలతో కొట్టి జవాబు. చక్కని కలువ పువ్వులా ఉన్న అందమైన ఆమె కళ్ళను చూసి చెరుడు ఈ కళ్లకు కాటుక మరింత అందం కల్పిస్తోంది. కాదమ్మా, కేవలం మంగళకరమనే ఉంచుతున్నామంటూ కాటుక సొమ్ములన్నీ పెట్టి కైసేసిన తర్వాత అంటే అలంకరించిన తర్వాత ఉమ పూలు పూసిన తీవెద చుక్కలు కాసిన వెన్నెల్ల చక్కెర వాకాలతో నదిలా ప్రకాశ. అప్పుడు ఆమె తన సొగసు అద్దంలో కనులింత చేసుకొని స్థిమిత దృష్టులతో చూసుకొని ఎప్పుడెప్పుడు శివుడి దగ్గరికి వెళ్దామా అని ఉవ్విళ్ళు. అవును, స్త్రీల అలంకారానికి ఫలం ప్రియుడి యొక్క అవలోకనమే. ఆయన చూసి మెచ్చుకో. అప్పుడు గౌరి తల్లి మేనక మంగళకరమైన పచ్చి హరితాళ ద్రవాన్ని తీసుకొని అందుతో పాటు మనస్శిలను బొటన వ్రేలు నడిమి వేళ్లతో తీసుకు చెవులలో తెల్లటి దంతపత్రాలు పెట్టుకున్న ఆ పార్వతి ముఖాన్ని పైకెత్తి ఎలాగూ వివాహ దీక్షా తిలకాన్ని నుదుట పెట్టి తన కూతురు కాస్త పెరిగిన నాటి నుంచి పెరుగుతూ వచ్చిన ఈ కోరిక తన కూతుర్ని ఒక అయ్య చేతిలో పెట్టాలన్న కోరిక ఇలా పూర్తి చేస్తుంది.